ఓం నమ శివాయ. Sri Mudigonda టీవీకి స్వాగతం, సుస్వాగతం. ఈనాటి మన భక్తి స్పిరిచువల్ కార్యక్రమంలో పాయింట్ బోర్డు మీద పెట్టాను కదా, రామాయణం, మహాభారతం లేదా శ్రీకృష్ణుడు ఇదంతా ఒట్టిదే, టోటల్ trash, మేము నమ్మం అనేవాళ్ళు మీకు ఎక్కడో ఎక్కడో తారసపడతారు. అవునా? మీకు దీనికి స్వయంగా మేము చెప్తాం, ఏదైనా ప్రాక్టికల్గా ఉండాలి. ఇది దాదాపు ఒక 30-35 ఇయర్స్ బ్యాక్ వెనక్కి స్కూల్లో ఉన్నప్పుడు ఇవన్నీ మనకే కార్యక్రమంలో ఒకానొక లెక్చర్ ఇదే అన్నాడు ఆయన. బహుశా నాస్తికుడు అయి ఉంటాడు, ఇంకా చెప్పక్కర్లేదు. పాఠాలు చెప్పకుండా ఇవి చెప్పాడు మనకి. రామాయణ మహాభారతం ఒకటిదేనా అంటే మనకు ఈ రోజుల్లో ఎక్కడికైనా వెళ్ళొచ్చు, ఫోటోగ్రఫీ ఉంది, అన్ని రకరకాల గూగుల్ మ్యాప్స్ అన్నీ ఉన్నాయి. ఆ రోజులు మేము అయోధ్య పోయినప్పుడు I had been to Ayodhya, సంపూర్ణ ఉత్తరాఖండ్. అయోధ్య దాంట్లో వెళ్తే ప్రాక్టికల్ చూసింది రామాయణంలో కైకేయి కోపగృహం. రామాయణంలో కైకేయి వరాలు కోరుకుంటుంది, కైకేయి కోపగృహం అని అక్కడ గైడ్ చూపించాడు. ఆనాటి దశరథ మహారాజు సభాగృహం ఇంకోటి చూపించాడు అక్కడ. ఈ రెండు ప్రాక్టికల్గా ఉన్నాయి. గోల్కొండ ఉన్నట్టే, లాల్కిల్లా ఉన్నట్టే ఉంటుంది. మరి 5 స్టార్ హోటల్ కాదు, ఆ చిహ్నాలు ఉంటాయి. యుగాలది కదా, ఆ యుగం వేరు, ఈ యుగం వేరు. ఈ రెండు దాంట్లో ఉన్నాయి. అలాగే అయోధ్యలో దాదాపు నేను లెక్కపెట్టి చేస్తే 50 నుంచి 100 హనుమంతుని గుళ్ళే, మొత్తం 1500 2000 ఉంటాయట. వీధి వీధికి హనుమంతుని టెంపుల్ అది. అవి చూసాం. ఇది అక్కడ వెనకాల సరయు నది ఉంది, జియోగ్రఫీ. ఆ రోజుల్లో కూడా సరైన ఉంది, అదే సరయు నది, అదే పేరు, అదే అయోధ్య. అక్కడే ఉన్న ఉత్తరప్రదేశ్, ఎక్కడ మ్యాప్ మారలేదు. భారతదేశంలో రామాయణంలో అయోధ్య ఎక్కడ ఉంది, ఏని వెనుక ఉంది, టోపోగ్రఫీ కరెక్ట్గా అప్పుడున్న మొత్తం కూడా ఈ రోజుకు అక్కడే ఉంది. ఇది ప్రాక్టికల్గా దాదాపు ఏదో స్కూల్ టైంలో ఎప్పుడు చూసి వచ్చాను. ఆ తర్వాత ఇప్పుడు డెవలప్మెంట్స్ ఏమిటి అక్కడి నుంచి అందరికీ తెలుసు. ఎక్కడైతే రామజన్మభూమి వివాదం వచ్చిందో, వివాదం అయిపోయిందో, ఆ తర్వాత డెవలప్మెంట్ అయిందో, ఈ లోపల పెద్ద గుడి కట్టడం ప్రపంచ సిద్ధి అయిపోయింది అన్నమాట. ఇప్పుడేంది, ఇప్పుడు ఓపెన్ అయిపోయింది. సుప్రీంకోర్టే తీర్పు ఇచ్చేసింది కాబట్టి ఎస్, రాముడి జన్మ అదే, రామాయణం మొత్తం కరెక్టే అని దాంట్లో కట్ చేస్తే హంపి వెళ్ళాం. హంపి దగ్గరికి వెళ్తే హంపి విరూపాక్ష అంటుంటారు. కొన్ని చోట్ల మొత్తం గ్రౌండ్ ఉంది అక్కడ. ఆ గ్రౌండ్లో ఇంత ఇంత పెద్ద రాళ్ళు ఉన్నాయి. ఇది అన్నపూర్ణేశ్వరులు చేసిన ఒకసారి చూసి, సార్ మీరు రాయి ఎత్తారన్నారు. సార్ నేను హనుమంతుడు అనుకుంటే ఎత్తాను సార్, ఏం కాదు, ఎత్తు ఈజీగా వచ్చింది. ఇదే మేము స్టూడియోలో చూపించేది. సినిమా షూటింగ్ కోసం ఇట్లా పెడతారు, అది కార్డ్బోర్డ్ అంతా వేసి. కానీ అక్కడ రియల్గా ఇట్లా చెల్లా చెదరగా పడింది. ఇవి ఏందని అక్కడ గైడ్ని అడిగాను. వాలి సుగ్రీవుడు చిన్నప్పుడు గోటీలు ఆడుకునేవాడట. అంటే వాళ్ళ సైజ్ ఎంత ఉంటుందో ఆలోచించాడు. ఇప్పటికి అక్కడ ఏది హంపీలో.
ఇలాంటివి. అలాగే భద్రాచలంలో కూడా రామాయణం సంబంధించిన ఇన్సిడెంట్ అక్కడ ఉంది. సో ఇవన్నీ ప్రదేశాలతో పాటు వ్యక్తులతో పాటు రామాయణంలో ఏం వర్ణించబడి ఉందో యుగానికి పూర్వం కొన్ని వేల సంవత్సరాలు అంటే ఈ రోజుకి నిశ్చయంగా ఉన్న తర్వాత రామాయణం trash అని ఎట్లా అంటారు చెప్పండి? అంటే దాని అర్థమైంది, చెప్పేవాడు నాస్తికుడు అయి ఉండాలి, దేశ ప్రముఖుడు అయి ఉండడు, లేదా నోటి దురదన్న అయి ఉండాలి. సో కట్ చేస్తాం. కమింగ్ టు మహాభారతం. మహాభారతం దగ్గరకు వచ్చేప్పటికి శ్రీకృష్ణుడు అక్కడి నుంచి మీరు ఇప్పటికి కూడా ఏ ఢిల్లీ ఉందో ఒకప్పుడు ఇది హస్తినాపురం. ఇక్కడి నుంచి మీరు ఢిల్లీకి ట్రైన్లో వెళ్తున్నప్పుడు మీకు కురుక్షేత్ర అని స్టేషన్ హిందీలో రాస్తుంది, స్టేషన్ కురుక్షేత్రానే ఉంది. మహాభారతంలో ధర్మక్షేత్రే అనగా ఏదైతే అనుకుంటావు కురుక్షేత్ర యుద్ధం జరిగిందో, ఎస్ ఆరో ధర్మక్షేత్ర, అదే కురుక్షేత్ర పేరు మారలేదు, స్టేషన్ ఒకటి ఉంది. మళ్ళీ ద్వారకా అదే ఉంది. ఆ చిన్నప్పుడు అక్కడికి వెళ్ళినప్పుడు ఇంకోటి ఎట్లుంటుందంటే దాన్ని మిరాకిల్ అనాలో, ప్రపంచంలో ఇంకెవడికి అర్థం కాదనుకోవాలో, ఇంకా సైంటిస్టులు డెవలప్ చేయాలనుకోవాలో, మీరు ఎన్నైనా చెప్పుకోండి. చిటికెన వేలి మీద గోవర్ధన పర్వతం ఎత్తాడు. ఎవరు? శ్రీకృష్ణుడు. చిటికెన వేలి మీద గోవర్ధన పర్వతం. ఎవరు నమ్ముతారు? ఆయనకి ఎంత బలం ఉన్నా ఏమున్నా కూడా అది కొన్ని టన్నుల బరువు ఉంటుంది. చిటికెన వేలితో ఎట్లా లేపుతాడు అక్కడి నుంచి? రెండు చేతులతో కూడా కాదు, ఈయన హనుమంతుడో ఇంకెవరో జాంబవంతుడో కాదు అని ఒక ఇన్సిడెంట్ ఉంది. మేము అక్కడ ఉత్తరప్రదేశ్ వెళ్తున్నప్పుడు ఆ కొండ మన గొడుగు విప్పి పక్కన పెడితే ఎట్లా ఉంటుంది అంటే, కొండ ఇట్లా లేపి మళ్ళీ పెడితే ఇట్లా ఉంటుంది, కొండ మళ్ళీ ఇట్లా బోర్లించి ఉండదు. ఇట్లా సైడ్కు ఉంటే దాని కింద ఒక చిన్న శ్రీకృష్ణుడి విగ్రహం ఫోటో ఉందో, ఓ పూజారి తీర్థం ఇస్తుంటాడు. ఇదేందన్నాను, సార్ ఆ రోజుల్లో మీరు పుస్తకాల్లో కానీ పురాణాలు కానీ చదివింది గోవర్ధనగిరి పర్వతం సాక్షాత్తు శ్రీకృష్ణ పర్వతం ఇదే. ఎస్, డౌట్ అంటే వెళ్ళి చూడండి ఉత్తరప్రదేశ్లో. మంత్రాలు శ్లోకాలు చెప్పట్లు మీకు ముందే చెప్పాను. ఈ యూట్యూబ్లో చెప్పేదంతా కూడా విత్ సైంటిఫిక్ అండ్ ఎవిడెన్స్ ఉంటుంది. నాస్తికులే కాదు, ఇంకా ఎవరన్నా ఈ తరం యువతైనా కూడా చచ్చినట్టు వాళ్ళు నమ్ముతారు. ఇప్పుడు అందరూ కూడా కాశీకి వెళ్తున్నారు, యూత్ IT వాళ్ళు వెళ్తున్నారు, కాలం మారిపోయింది. ఇప్పుడు పెద్దవాళ్ళే కాదు, వీళ్ళు కూడా నమ్ముతున్నారు. సో ఇది చెప్పినందుకు ఈ పాటికి మీలో చాలామంది పెద్దలు, నేను ఎప్పుడో చిన్నప్పుడు చూసిన ఈ పాటికి మీరు 100 సార్లు చూసి ఉంటారు, అయోధ్యకు వెళ్ళి ఉంటారు. సో ఫ్యాక్ట్ ఎవరైతే మనకు ముఖ్యంగా యూత్ ఉందో, మన భారత యువకులు ఉన్నారో అక్కడి నుంచి పాశ్చాత్య మోజులో పట్టడం అన్నది ఒక ఎత్తు, రెండోది ఈ నాస్తికులు తీసుకొచ్చే రాంగ్ డైరెక్షన్ ఇచ్చేది ఒకటి. కాబట్టి ఖచ్చితంగా ఇవి దాంట్లో ఉన్నాయి. ఇంకా ప్రూఫ్ కావాలి ఫారినర్స్. ఎంతసేపటికి మనము ఇది మన ఇండియాది, ఇది మన భారతదేశం చెప్తే నచ్చదు. నేను ఏదో కొంచెం దేశభక్తి ఎక్కువ ఉందేమో అనుకోండి, దేశభక్తి ఉంటాం కాదు, ఈ దేశంలో మనం పుట్టడమే ఒక పుణ్యం అనుకొని చెప్తుంటాం అక్కడి నుంచి. కమింగ్ టు లండన్, ఈ మధ్య మీరు చూస్తున్న Discovery Channel లో కొట్టండి, గూగుల్లో వస్తుంది. డిస్కవరీ ఏముంది అక్కడి నుంచి, శ్రీకృష్ణుడు సైజ్ ఎంత, ఒక దగ్గర ఏరియా మొత్తం ఇట్లా మొత్తం బ్లాక్ చేశారు, పెట్టి trespassing is not possible అక్కడ పెట్టేసి నుంచి, అంటే ఎవరు లోపల వెళ్ళటానికి వీలేని పెట్టారు అక్కడి నుంచి. కొంత ఏరియా అంతా ఉంది. ఎందుకు పెట్టారు బ్రిటిష్ వాళ్ళు అక్కడ లండన్లో అంటే, శ్రీకృష్ణుడు అక్కడ నడిచారట. మీకు ఇంకో నిజం చెప్తాను, ఆ 450 నుంచి 500 సంవత్సరాల క్రితము ప్రపంచంలో ఏ కంట్రీ లేదు, ఒకే ఒక్కటి భారతదేశం ఉంది. No London, no America, no Australia, A countries ఏవి లేవు అసలు. ఆ కంట్రీస్లో ఆ పేరు లేవు. There was no English language also. ఇది ఒకటికి 10 సార్లు వందలు చెప్పాను, ఇంటర్నేషనల్ మిర్రర్లో ప్రూవ్ చేసి మరీ చెప్పాను.
అది మీకు కావాల్సిన ఫ్యాక్ట్. మరి లండన్లో అక్కడ ఎందుకు అంటే ఇప్పుడు లండన్ దాంట్లో కొడితే లండన్ రావాలి కదా, కానీ మళ్ళీ సేమ్ ప్లేస్ ఇందాక చెప్పినట్టు అదే ప్లేసు, అది ఆ ప్లేస్ ఏం మారలేదు, పేర్లు మారుతుంటాయి. ఇప్పుడు సూర్యాపేట దాటే ఆంధ్ర, ఇటువతలకు వస్తే తెలంగాణ, విజయవాడ అక్కడే ఉంది, hyderabad ఇక్కడ ఉంది. పేరు దానికి పెట్టారు, పేరు మార్చుకున్నారు కానీ ప్లేస్ ఏదైతుందో జాగ్రఫికల్గా భూమి, పర్వతాలు, ప్రకృతి అన్నీ అట్లాగే ఉంది. ట్యాంక్ బండ్ ఇక్కడే ఉంది, కృష్ణానది అక్కడే ఉంది. That is Andhra, this Telangana, అంతే. ఆ రెండు తెలుస్తున్న వాళ్ళకి తెలుస్తుంది, కొత్త వాళ్ళకి అదేందో ఇదేందో అనుకోవచ్చు కదా. సో లండన్లో వాళ్ళు చేసే రీసెర్చ్ ఏంటంటే అక్కడ శ్రీకృష్ణుడు నడిచాడట. అది నడిస్తే పాదముద్రలు కొన్ని చోట్ల ఉండిపోయాయి. అది ఆ కాలంలో మరి సిమెంట్ ఉందో, బురద ఉందో, రాయి ఉందో, కింద ఏముందో ఏమో తనకు దొరికింది. మనకంటే ఎక్కువ చిత్రం ఏంటంటే ఇది ఎవరు కనిపెట్టారు? మనవాళ్ళు కాదు, సైంటిస్ట్, ఫారెన్ సైంటిస్టులే కనిపెడితే ఆ పాదముద్ర ఎంత ఉందంటే దాదాపు 18 ఇంచెస్ ఉంది. మీకు ఇంకో సైంటిఫిక్ పాయింట్ చెప్తా, రోజు మీ స్కూల్లో వాడే స్కేల్ ఉంటుంది చూసారా, స్కేల్ వాడుతుంటాం, 12 ఇంచెస్ అది, 12 అంగుళాలు. ఇది ఎట్లా వచ్చింది? ఇది మన దేశంలో కాదు, గ్రీక్ దేశంలో, పరా దేశంలో 12 inches is equal to 1 feet అట. 12 ఇంచెస్ ఇది శ్రీకృష్ణుడు పాయింట్కి దగ్గర ఉంది కాబట్టి చెప్తున్నాను స్కేల్ది. అమితాబ్ బచ్చన్ ఆయన ఎంత feet? 6 feet, 6 feet plus ఆయన ఉన్నా కూడా ఆయన పాదం ఫీట్ మటుకు 12 ఇంచెస్ ఉండదు, 10.5 ఎంత ఉండి ఆగిపోవచ్చు. అక్కడ శ్రీకృష్ణుడి పాదం ఎంత ఉంది? లండన్ వాళ్ళు చేసింది 12 ఇంచెస్ ఉంది, మోర్ దెన్ 12. ఇంకా ఏ కంట్రీలో ఎవరికి లేదు. ఇది ఉంటే హైట్ ఎంత ఉంటుందో వాళ్ళు క్యాలిక్యులేట్ చేసుకుని 18 ఫీట్ హైట్, పాదం 18 ఇంచెస్, హైట్ 18 ఫీట్ అని లండన్ వాళ్ళు అనుకున్నారు. Discovery Channel కొట్టండి వచ్చేస్తుంది. సో విన్నారుగా, ఇది ముదిగొండ టీవీ, Sri Mudigonda టీవీలో మరొక మంచి అద్భుతమైన అంశంతో మీ ముందు ఉంటాను. భరత్ భూషణ్ ముదిగొండ గోపీకృష్ణ, మేరా భారత్ మహాన్.